నటుడు Raj Tarun తనతో సహజీవనం చేసి మోసం చేశాడని లావణ్య అనే అమ్మాయి ఫిర్యాదు చేయడం సంచలనంగా మారిన విషయం తెలిసిందే. అయితే దీనిపై Raj Tarun కూడా రిటర్న్ కంప్లైంట్ ఇచ్చినప్పటికీ లావణ్య మాత్రం న్యాయ పోరాటం అంటూ Raj Tarun ఇంటి వద్ద ఆందోళనలు చేస్తోంది. దీనిపై Raj Tarun తల్లిదండ్రులు లావణ్యపై మాదాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తమ ఇంటికి వచ్చి దాడికి ప్రయత్నించిందంటూ వారు ఫిర్యాదులో పేర్కొన్నారు.
ఈవినింగ్ ఏడు ఏడున్నర గంటల మధ్య సమయంలో మన Raj Tarun అనే హీరో గారి యొక్క ఫాదరు మదర్ మన పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. వాళ్ళ ఫాదర్ యొక్క పేరు బసవరాజు గారు, వాళ్ళ మదర్ యొక్క పేరు రాజ్యలక్ష్మి. అయితే వీళ్ళు మన రోడ్ నెంబర్ సెవెన్ కాకతీయ హిల్స్లో ఇక్కడ రెంట్కుంటున్నారు. నిన్న evening six thirty seven thirty మధ్యలో లావణ్య అనే ఒక అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి డోర్లు బలంగా కొట్టడం, పెద్ద పెద్ద కేకలేయడం, పబ్లిక్ న్యూసెన్స్ క్రియేట్ చేయడం జరిగిందని వాళ్ళు మనకి ఈ రోజు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఆ పిటిషన్ తీసుకుని మనం ఎంక్వైరీ చేయడానికి ఆదేశించాం. ఫర్దర్గా ఎంక్వైరీలు ఏం తెలుస్తుందో దాన్ని బట్టి లీగల్ యాక్షన్ తీసుకుంటామని తెలియజేస్తాం.